బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. మహాన్యూస్ ఆఫీస్ను పరిశీలిస్తున్న డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క. హెచ్సియు భూముల విషయంలో వెనక్కి తగ్గేదే లేదు అంటున్న సీఎం రేవంత్ రెడ్డి. అక్రమంగా తెలంగాణ భవన్ లోపలికి వెళ్లేందుకు యత్నిస్తున్న పోలీసులు. హైదరాబాద్లోని మహాటీవీ మీడియా ఛానల్ ఆఫీస్పై బీఆర్ఎస్ శ్రేణుల దాడి. కర్నూలు జిల్లా మంత్రాలయం శ్రీ రాఘవేంద్ర స్వామి మఠంలో దళారుల దందాలకు తెర. ఇక వివరాల్లోకి వెళ్తే, హైదరాబాద్లోని మహాటీవీ మీడియా ఛానల్ ఆఫీస్పై బీఆర్ఎస్ శ్రేణులు దాడికి పాల్పడ్డారు. ఆఫీస్ డోర్లు, స్టూడియోతో పాటు కార్యాలయం బయట నిలిపి ఉంచిన కార్లపై బండరాళ్లు వేసి ధ్వంసం చేశారు. ఫోన్ ట్యాపింగ్ కేసులో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్పై అనుచిత కథనాలు ప్రసారం చేశారని ఇవాళ మధ్యాహ్నం బీఆర్ఎస్వి అధ్యక్షుడు గెల్లు శ్రీనివాస్ ఆధ్వర్యంలో ఓ తెలుగు న్యూస్ కార్యాలయం వద్ద శాంతియుత నిరసన వ్యక్తం చేశారు. ఈ నిరసన కాస్త ఉద్రిక్తతకు దారితీసింది. ఈ నేపథ్యంలో బీఆర్ఎస్ శ్రేణులు ఒక్కసారిగా న్యూస్ ఛానల్ కార్యాలయంపై దాడికి పాల్పడ్డారు. హంటర్ రోడ్లోని ధర్మసాగర్ మండల సాంఘిక సంక్షేమ బాలికల రెసిడెన్షియల్ పాఠశాలను, కన్నాపురంలోని మహాత్మా జ్యోతిరావు పూలే రెసిడెన్షియల్ బాలికల విద్యాలయాన్ని ఆకస్మికంగా తనిఖీ చేసిన మాజీ ఉప ముఖ్యమంత్రి స్టేషన్ గన్పుర శాసనసభ్యులు కడియం శ్రీహరి. ధర్మసాగర్ మండల సాంఘిక సంక్షేమ బాలికల రెసిడెన్షియల్ పాఠశాలను మాజీ ఉప ముఖ్యమంత్రి స్టేషన్ గన్పూర్ శాసనసభ్యులు కడియం శ్రీహరి ఆకస్మికంగా తనిఖీ చేశారు. మొదట తరగతి గదుల నిర్వహణ, త్రాగునీటి సౌకర్యం, విద్యార్థులకు అందుతున్న భోజన నాణ్యతను ఎమ్మెల్యే కడియం శ్రీహరి స్వయంగా పరిశీలించారు.
వాళ్ళ కాల్షియం సింబల్ కూడా వస్తుంది, సోడియం సింబల్ వస్తుంది, నైట్రేట్ మీద ఎంత ఛార్జ్ ఉంటుందో తెలియడం లేదు. ఫార్ములా రాయాల్సి వస్తుంది. టీచింగ్ కాల్షియం ఫార్ములా రాయమంటే రాస్తుంది, పొటాషియం ఈక్వల్. ఇది కరెక్ట్ మీకు తెలుసా? ఇది కరెక్ట్ ఫార్ములేనా కాదు.
C A C A calcium plus
ఈ ఫార్ములా కాల్షియం ఫార్ములా కరెక్టేనా? My question.
plus plus second second second
ఏముండాలి? Calcium plus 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 two, ఇది only minus one.
plus two plus
So to balance calcium nitrate taken two.
second
Can anybody write the process of photosynthesis?
Photosynthesis equation.
Photosynthesis అనేది ప్రకృతిలో జరిగే ఒక గొప్ప, ఏమనాలి మనం దాన్ని, experiment. Because of that we are surviving, trees are surviving. What is that?
Photosynthesis.
పోనీ ఇప్పుడు మీకు స్టాక్స్ రెండు నెలలకు ఒకసారి వస్తాయా?
Monthly.
Monthly వస్తున్నాయి. రెగ్యులర్గా వస్తున్నాయా స్టాక్స్?
రెగ్యులర్.
ఏం ప్రాబ్లం లేదు పిల్లలకి, ఎగ్స్ కానీ ఇవి కానీ అన్నీ కూడా.
ఏం ప్రాబ్లం లేదు.
ఏంటి అది?
పప్పులు ఉన్నాయి, ఓపెన్ చేసిన.
ఎందుకు రెండు బ్యాగులు ఒకటేసారి ఓపెన్ చేశారు?
ఆహా, ఇది శనగపప్పు సార్.
శనగపప్పు, ఇది కందిపప్పు, అది పెసరపప్పు.
క్వాలిటీ బాగానే వస్తుంది.
మీరు పప్పు పిల్లలకు తక్కువ వండిస్తున్నారు.
సార్.
నేను ఆరు వందల మంది కార్పొరేట్,
సార్ ఏడు కిలోలు సార్, ఏడు కిలోలు
ఆరు వందల మందికి మినిమం. అచ్చా, బిల్డింగ్ ఓనర్ వాళ్ళు అది వాడుతున్నారు, డైనింగ్ హాల్ మాత్రం మీదే.
అటు ఇటు పక్క వాళ్ళది, ఈ పక్క మనది sir.
What you're giving? Social. Okay, which lesson? First lesson. What is the title of the lesson?
A town or a village. Or a village. Substantiate. Substantiate. Your opinion. Your opinion.
Stop there, stop. Substantiate your opinion means what? అదేంటి
ఇది ఏం మన గంజు
రత్నాలపల్లి సార్ అది.
అంటే డైనింగ్ హాల్ కూడా కామనా?
కాదు సార్. సార్ నమస్తే.
అమ్మా నమస్తే.
బా ఏర్పాటు చేస్తారా నన్ను అమ్మక్క?
ఏం చేస్తున్నారు?
అలాగే.
ముగ్గురు, మొత్తం ఐదుగురు ఉంటారు. మా స్వీపర్స్ కూడా ఉన్నారు కొంచెం.
ఇవన్నీ బియ్యమా?
అవును సార్.
మీకు ఫ్రైడ్ రైస్ ఇస్తున్నారా?
ఫైన్ రైస్ సార్.
దొడ్డు బియ్యం ఇస్తున్నారా? ఫ్రైడ్ రైస్ సన్న బియ్యం బాగుంది.
సన్న బియ్యం ఇస్తున్నారు సార్.
ఏం చేసినావు?
సార్.
ఇది కాకుండా ఇంకేమున్నది?
చామగడ్డ.
టమాటా పులుసు సార్, టమాటా పులుసు సార్,
టమాటా, టమాటా పులుసు,
టమాటా.
చామగడ్డ చామగడ్డ కర్రీ వండడానికి చేస్తున్నాం.
చామగడ్డ పులుసు.
అంటే బాబు ఇట్లా ఈ కూరగాయలు ఎవరు తీసుకుంటారు? కూరగాయలు ఎవరు తీసుకుంటారు? తెచ్చినప్పుడు ఎవరు చూస్తారు? మరి చూసినప్పుడు ఇట్లాంటి మునక్కాయలు ఎందుకు? ఇది మనం సాంబార్ చేసుకుంటారు కూడా పనికిరాదు ఇది.
బస్తాలలో వస్తుంది
ఇట్లాంటివి తీసుకుంటే ఎట్లా?
బస్తాలలో కుట్టేసి వస్తుంది సార్. అవి వేస్టేజ్ పోతున్నా సార్, మీరు అన్ని తీసుకొని చదవడం.
కుట్టేసి వచ్చినా కూడా మీరు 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 చెక్ చేసుకుని తీసుకోవాలి కదా. వాడు మార్కెట్లో ఇప్పుడు వీళ్ళంతా లేడీసే కదా, వాళ్ళు ఇళ్ళకి ఇట్లాంటి కొనుక్కోపోతారా? వాళ్ళు తింటారా ఇట్లాంటి? ఇస్తే గోరు కూడా తింటలేరు
పెడుతున్నాయని ఇచ్చిండు వాడు. అప్పుడే అవి అన్నీ కరెక్ట్. ఇట్లా వేస్తే చూస్తాను చూస్తాను.
కదా. నువ్వు మరి పక్కకున్నావు ఎందుకు? నీకు అన్నం పెడతలేదా కడుపు నిండా? అమ్మా దేవుడు జానకిపురమా? మా ఊరే. ఏం చేస్తారమ్మా నాన్న? Mummy driver. Is the correct? మీకు బాలే బ్యాలెన్సింగ్ చెప్పలేదా మీ మేడం? మరి ఇప్పుడు కాల్షియము మీరు ఎంత? కెమిస్ట్రీ ఎవరు ఇక్కడ?
హైదరాబాద్లో మహా టీవీ కార్యాలయంపై బీఆర్ఎస్ నాయకులు చేసిన దాడిని నిరసిస్తూ మైబాద్లో జర్నలిస్టుల నిరసన. దాడిని తీవ్రంగా ఖండించిన టీయూడబ్ల్యూజే మైబాద్ జిల్లా అధ్యక్షులు సిహెచ్ శ్రీనివాస్.
ఖండించండి మా మహా టీవీ ఆఫీస్పై అక్రమ దాడిని ఖండించండి, పత్రికా స్వేచ్ఛను కాపాడండి, పత్రికా స్వేచ్ఛను.
ప్రజాస్వామ్య వ్యవస్థలో నాలుగవ స్తంభం లాంటి పత్రికా రంగం పైన దాడులు చేయడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో వార్తలు ప్రసారం చేస్తున్న మహా న్యూస్ పైన కక్ష సాధింపు ధోరణిలో బీఆర్ఎస్ పార్టీకి చెందిన నాయకులు గుండాల్లాగా వ్యవహరిస్తూ దాడులు చేసి ఆఫీసులో ఫర్నిచర్ను ధ్వంసం చేయడమే కాకుండా జర్నలిస్టులకు సంబంధించిన ఆఫీసుకు సంబంధించిన వాహనాలను ధ్వంసం చేయడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ప్రజాస్వామ్యంలో వార్తలను ప్రచురించడం, ప్రజల వాస్తవాలను ప్రజలకు వివరించడం అనేది పత్రికల, ఎలక్ట్రానిక్ మీడియా విభాగాల ప్రధాన పాత్ర. వాటిని ఖండించడానికి అనేక మార్గాలు ఉన్నప్పటికీ కేవలం దాడుల ద్వారానే వాటిని అణచివేయాలని చూడడం తీవ్రమైన తప్పుగా మేము ఈ సందర్భంగా తెలియజేస్తూ, అదేవిధంగా B R S party working president K T R నా పైన ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో తప్పుడు వార్తలు రాసే పత్రికలను, ఎలక్ట్రానిక్ ఛానళ్లను మా అనునాయులు క్షమించరు అని చెప్పిన కొద్ది గంటల వ్యవధిలోనే మహా టీవీ పైన దాడి జరగడం పత్రికలకు ఒక సవాలుగా మేము భావిస్తున్నాం. జర్నలిస్ట్ యూనియన్లన్నీ ఐక్యమై రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న జర్నలిస్టులు కూడా దీన్ని తమకు ఒక హెచ్చరికలా గుర్తించి దీనిపైన పోరాటాలకు సిద్ధం కావాలని, వెంటనే బీఆర్ఎస్ పార్టీ దీనిపైన స్పష్టమైన ప్రకటన చేసి జర్నలిస్టులకు, మీడియా రంగానికి క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేస్తున్నాం.
దయచేసి నన్ను రెచ్చగొట్టకండి, నా బలమేంటో భారతదేశంలో అందరికీ తెలుసు, ఇంకా నా బాడీలో నాలుగు బుల్లెట్లు ఉన్నాయని కొండమురళి అన్నారు.
చెప్పడం జరిగింది.
పొంగులేటిని పొంగులేటిని టార్గెట్ చేస్తూ ఒక అంశాన్ని ప్రస్తావించారు. ఆయన అలా మామ రాజకీయాల్లో లేకుండా నేను చేశాను కాబట్టి ఇప్పుడు మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు.
ఏమో మరి అది నా
కొండా మురళి అంత బలహీనుడా? పొంగులేటి ఫోర్స్ చేస్తే కొండా మురళి రాజకీయంగా ఇబ్బంది పడేంత బలహీనుడా?
నేను బలైనా బలం ఎంతున్నా అనేది మీకు తెలుసు, ఇలా ప్రజలకు తెలుసు, భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్కరికి తెలుసు. దయచేసి నన్ను రెచ్చగొట్టకండి. నేను మొదలే చెప్తున్నా, నేను బలహీనుని కాదు, సావుకు బడలు భయపడా. ఇంకా నాలుగు బుల్లెట్లు ఉన్నాయి నా దాంట్లో. నేను అందుకే కొంచెం నీడకు వస్తారా అని అడిగినా, లేదు లేదు మేము మా మీడియా ఆయన చెప్పి ఇన్ఛార్జ్ చెప్పడం జరిగింది, అక్కనే పెట్టినన్నా ఎండైనా మీరు రండి అని. ఒకటి.
కాదు సార్, ఇప్పుడు మీరు బలహీన.
మహా టీవీ దాడి కేసులో టూరిజం కార్పొరేషన్ మాజీ చైర్మన్ గెల్లు శ్రీనివాస్ను పోలీసులు అరెస్ట్ చేశారు. మహా న్యూస్ ఆఫీస్ను పరిశీలిస్తున్న డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క.
ఓర్ని అమ్మ నువ్వే ఏ.
ఇక్కడి నుంచి వచ్చేసి ఇక్కడి నుంచి ఏదో ఇక్కడి నుంచి
ఈ కుండీలు కూడా తీసి వాటితో పగలగొట్టారు. వెనక కొట్టారు.
సచివాలయం ఇంజనీరింగ్ అసిస్టెంట్ల ఉద్యోగుల పట్ల రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుందని కర్నూలు జిల్లా సచివాలయం ఇంజనీరింగ్ అసిస్టెంట్ అధ్యక్షుడు బాలయ్య మండిపడ్డారు. ఇంజనీరింగ్ అసిస్టెంట్ ఉద్యోగులకు పని ఒత్తిడి పెంచి ఉద్యోగులను ఒత్తిడికి గురి చేస్తుందని సచివాలయం ఇంజనీరింగ్ అసిస్టెంట్ ఉద్యోగులకు ఆందోళన వ్యక్తం చేశారు. కర్నూలు నగరంలోని జిల్లా పరిషత్లో ఉన్న ఎస్ఈ కార్యాలయంలో సచివాలయం ఇంజనీరింగ్ అసిస్టెంట్ల బదిలీల ప్రక్రియ కొనసాగుతుంది. బదిలీల ప్రక్రియ రేషియో ప్రకారం నిర్వహించాలని, ప్రభుత్వాన్ని నిబంధనలు పాటించాలని వారు డిమాండ్ చేశారు.
క్లారిటీ వస్తుంది. అంతేగాని ఊరికి ఇక్కడ అరుచుకుంటే ఏమొస్తుంది? అలా కాదు, అలా ఉండవయ్యా. ఎవరినైనా పిలవాలా? మీరు ఎవరినైనా కానీ ఒక ఐదు మంది రండి, నేను పిలిచకపోతా. అర్థమైందా? మాట్లాడుకొని వస్తాయి. వాళ్ళు అనుకోని ఇప్పుడు ఏదో పెద్ద అరిచారు కదా, వాళ్ళు ఐదు మంది ఉండండి, మాట్లాడతాము.
వెనక్కి పండి, వెనక్కి పండి, గాలి ఆడంలా. వెనక్కి పండి, కొద్దిగా వెనక్కి పండి.
చేయాలంటే ఈ రేషనలైజేషన్ ప్రాసెస్ అనేది జరగాల. First of all rationalisation process జరగాలంటే మేము ఫస్ట్ ఏమన్నామంటే, మా ఇంజనీరింగ్ అసిస్టెంట్స్ దగ్గర దగ్గర స్టేట్ వైడ్గా ఎనిమిది వేల మంది ఉన్నాం, ఎనిమిది వేల చిల్లర మంది ఉన్నాం. వాళ్ళకి ప్రమోషన్ ఛానల్ కల్పించి ఏదైతే మినిట్స్ ఆఫ్ మీటింగ్ ఫిబ్రవరిలో జరిగిందో ఆ మినిట్స్ ఆఫ్ మీటింగ్ ప్రకారంగా మాకు యాక్చువల్లీ ఏటీఓ ప్లేస్కి వెళ్ళి ఇస్తారనమాట. ఏటీఓ వేయాలని మేము కోరినాం. కానీ ఏం రేషనలైజేషన్ ప్రాసెస్ జరగకుండానే, మేము అడిగిన డిమాండ్స్ని ఇవ్వకుండానే, జేటీఓ రీడెసిగ్నేట్ చేయకుండానే ఈ రేషనలైజేషన్ ప్రాసెస్ స్టార్ట్ చేశారు. సో ఇది మాకు సచివాలయం సిబ్బంది, ఎస్పెషల్లీ ఇంజనీరింగ్ అసిస్టెంట్స్కి అయితే మేమైతే చాలా బాధాకరం, మేము చాలా హర్ట్ అవుతున్నాము. అన్ని డిపార్ట్మెంట్ ప్రమోషన్ ఛానల్, అన్ని సచివాలయంలో ఉన్న అన్ని వ్యవస్థల్లో అన్ని డిపార్ట్మెంట్స్కి ప్రమోషన్ ఛానల్ ఇస్తారు. కానీ కేవలం ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ మాకు ఇంత స్కోప్.
గా మేము రాష్ట్ర వ్యాప్తంగా ఎనిమిది వేల ఏడు వందల మంది వర్క్ చేస్తున్నాము. ఆ ఎనిమిది వేల ఏడు వందల మందిని ఇప్పుడు దాదాపుగా ఆరు ఐదు వేల ఆరు వందలకి కుదిస్తున్నారు. ఇలా కుదించడం వల్ల మాకు పని భారం చాలా ఎక్కువైతుంది. ఆల్రెడీ ఇంజనీరింగ్ అసిస్టెంట్ అనే వాడికి గ్రామ విలేజ్ సెక్రటరియట్లో మిగతా వాళ్ళందరికీ ఒకటే డిపార్ట్మెంట్తోనే ఉంది. కాకపోతే ఇంజనీరింగ్ అసిస్టెంట్ అనేది ఆల్రెడీ ఐదు శాఖల కింద పనిచేయడం జరుగుతుంది. ఐదు శాఖలు కూడా డిఫరెంట్ డిఫరెంట్గా వర్క్ చేస్తున్నాము. అదేంటంటే పంచాయతీరాజ్ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ కింద రోడ్లు కానీ బిల్డింగ్స్ కానీ ఇవి చేస్తున్నాము. ఆర్డబ్ల్యూఎస్ ఇంజనీరింగ్ కింద పైప్ లైన్లు, వాటర్ వాటర్ రిసోర్స్ వర్క్స్ ఇవన్నీ చేస్తున్నాము. హౌసింగ్ డిపార్ట్మెంట్ కింద మా ప్రభుత్వం ఏదైతే ప్రెస్టీజియస్గా తీసుకున్నదో గృహ నిర్మాణాలు వాటి గురించి చేస్తున్నాము. తర్వాత గత ప్రభుత్వంలో నాడు నేడు అని ఒకటి తీసుకొచ్చింది. ఈ ప్రభుత్వంలో మనబడి మన బాధ్యత అనే ఒక అది separate department school education department కింద పనిచేస్తున్నాం. వీటితో పాటు మండల స్థాయిలో ఎవరైతే మనకి ఎంపీడీఓ గారు ఉన్నారో ఉన్నారో వాళ్ళందరితో పోల్చుకుంటే ఇంజనీరింగ్ అసిస్టెంట్కి స్పెసిఫిక్గా పని ఒత్తిడి అనేది డబుల్ త్రిబుల్ అవుతుంది సార్. దీనివల్ల మానసికంగా ఒత్తిడికి గురై చాలామంది ఆరోగ్య సమస్యలు తెచ్చుకొని చాలా ఇబ్బందుల పాలయ్యే అవకాశం చాలా క్లియర్ కట్గా ఉంది. ఇది దీనితో పాటు మాకు ఇప్పటిదాకా మిగతా పదహారు మందికి ఏదైతే ఉందో వాళ్ళందరికీ ప్రమోషన్ ఛానల్ ఉంది. ఎస్పెషల్లీ ఇంజనీరింగ్ అసిస్టెంట్కి తప్ప ప్రతి ఒక్కరికి ప్రమోషన్ ఛానల్ అనేది ఉంది. ఇంజనీరింగ్ అసిస్టెంట్కి మాత్రం ప్రమోషన్ ఛానల్ లేదు ఇప్పటిదాకా. కేటగిరీ రాంగ్గా ప్లేస్ చేయడం జరిగింది. తర్వాత టూ ఇయర్స్ టూ ఇయర్స్ అయిపోయినా కూడా ఈ ట్రాన్స్ఫర్స్లో చాలా అవకతవకలు చేయడం వల్ల మేము చాలామంది ఇబ్బందులు ఫేస్ చేస్తున్నాము. దయచేసి ప్రభుత్వాన్ని మేము వేడుకునేది ఏంటంటే మా రాంగ్ కేటగిరీ ఏదైతే ప్లేస్ చేశారో దాన్ని రైట్గా చేసి ఇమ్మీడియట్గా మమ్మల్ని అందరినీ ప్రతి డిపార్ట్మెంట్ వైజ్గా స్ప్లిట్ చేసి ప్రమోషన్ ఛానల్ కనిపించాలని ఈ మీడియా ముఖంగా తెలియజేయడం జరిగింది సార్. Thank you sir.
యువత లవ్ అఫైర్స్ మానుకోవాలని, కావాలంటే కోట్లాడి పెళ్లి చేసుకోవాలని కాంగ్రెస్ సీనియర్ నేత వి హనుమంతరావు సూచించారు. సత్య హరిశ్చంద్రుడి ప్రాణాల కోసం భార్య యముడితో కోట్లాడింది. ఇప్పుడు భార్యల భర్తల ప్రాణాలు తీస్తున్నారు. భార్య భర్తలు కలిసినప్పుడే సంసారం బాగుంటుంది. భార్యలే భర్తలకు స్కెచ్ వేయడం నేనెప్పుడూ చూడలేదు. తల్లులే భర్తలు చంపేస్తుంటే పిల్లల భవిష్యత్ ఏం కావాలని ఆయన ప్రశ్నించారు.
చేస్తున్నారు. కనుక ఈ ఆచారం పోవాలంటే తప్పనిసరిగా మనం ఆలోచన చేయాలి. అదేవిధంగా ఆ ఎయిటీన్త్ సెంచరీలో ఆయనకు వచ్చిన ఆలోచన ఇవాళ రాహుల్ గాంధీ గారు ఇంప్లిమెంట్ చేస్తున్నారు. బడుగు బలహీన వర్గాల గురించి సామాజిక న్యాయం జరగాలని మా నాయకుడు కోరుతున్నాడు కాబట్టి దాన్ని తప్పనిసరిగా మా రాష్ట్రంలో ఇంప్లిమెంట్ చేస్తాం. అదేవిధంగా నంబర్ వన్ సిటీ కావాలంటే ఈ చెడు సాంప్రదాయాన్ని కూడా తప్పనిసరిగా దూరం చేసేసి ఇలాంటి వాతావరణాన్ని చెడగొట్టొద్దని, మహిళలకు ఉండే గౌరవం మనకు ఉండాలి, మగవాళ్ళకు ఉండే గౌరవం ఉండాలి, భార్యాభర్తలు కలిసి ఉండాలి, పిల్లలు కూడా తల్లి మీద ప్రేమ చూపించాలి, భార్య భర్త మీద ప్రేమ ఇద్దరు కలిసి ఉన్నప్పుడే సంసారం బాగుంటుంది. లేకపోతే తల్లులే తల్లిదండ్రులకే చంపేస్తే, తండ్రినే చంపేస్తుంటే పిల్లల భవిష్యత్తు ఏం కావాలి, వాళ్ళు కూడా రేపు పెళ్ళి అవుతుంది. ఇదే విధంగా ఏదైతే లవ్ అఫేర్ జరుగుతుందో ఈ లవ్ అఫేర్స్ పక్కకు పెట్టి ఆలోచన చేయండి. మీ లవ్ అఫేర్ తెలియకుంటే కావాలంటే మీరు పెళ్లి చేసుకోండి, ఎందుకంటే మీకు వచ్చినటువంటి వయసు సరిపోతుంది కాబట్టి కొట్లాడి చేసుకొని కానీ పెళ్లి చేసుకుంటారు. తర్వాత భార్య భర్తను ఏ విధంగా చంపాలని మహిళలే అయ్యేదో పెళ్లి చేసుకుని ఆడపడిచే స్కెచ్ చేసే వాతావరణం నేను చూడలేదు. దీని మీద నేను ఏది లేవు. ఇదైతే మన మన ఏది హైటెక్ సిటీలో ఏదైతే జరుగుతుందో అది కూడా బంద్ కావాలని నేను ఎవరికి శ్రీధర్ బాబుకు లెటర్ రాస్తున్నా. అన్నిటికంటే మించింది ఏంటంటే ఈ వాతావరణాన్ని చెడగొట్టడానికి.
అక్రమంగా తెలంగాణ భవన్ లోపలికి వెళ్లేందుకు యత్నిస్తున్న పోలీసులు పోలీసులు పార్టీ కార్యాలయంలోకి అనుమతి లేదంటున్న బీఆర్ఎస్ నాయకులు. పెద్ద ఎత్తున పోలీసుల రాకతో వారితో వాగ్వాదంకు దిగిన B R S M L C Tata Madhu, B R S party general secretary Ravula Chandrasekhara Reddy, మాజీ ఎమ్మెల్యే బాల్కసుమన్ లీగల్ సెల్ ఎలాంటి నోటీస్ లేకుండా ప్రతిపక్ష పార్టీల కార్యాలయంకు సెర్చ్ వారెంట్ లేకుండా లోపలికి ఎలా వస్తారంటూ పోలీసులను నిలదీస్తున్న బీఆర్ఎస్ నాయకులు.
ఎవరు ఎన్ని అడ్డంకులు సృష్టించినా హెచ్సియు కంచె గచ్చిబౌలి భూముల్లో IT park స్థాపించి తీరుతానని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు.
రాజకీయాల ముసుగులో ప్రభుత్వం చేసే కార్యక్రమాలను అడ్డుకునే వాళ్లను క్షమించుకుంటూ పోదామా? మీరు ఒక్కసారి ఆలోచన చేయండి. ప్రజలకు తీర్పు ఇచ్చిండ్రు. ఐదు సంవత్సరాలు ఎవరు పరిపాలన సాగించాలో ప్రజలు ఆమోదం తెలిపిండ్రు. ఐదు సంవత్సరాల కోసం ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వాన్ని పని చేయనీయకుండా ప్రతిరోజు కోర్టులో లిటిగేషన్ వేసి పనులు చేస్తున్న వాళ్ళ మీద బురద జల్లి ఈ రోజు నగర అభివృద్ధిని అడ్డుకోవాలనే ప్రయత్నం చేస్తున్నారు. ఇవాళ ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ అభివృద్ధి అయితే దాదాపుగా పది లక్షల మందికి ఉద్యోగాలు వచ్చినాయి. ఈ రోజు ఇక్కడనే దుర్గం చెరువు పక్కన నాలెడ్జ్ పార్క్ వస్తే ఐదు లక్షల మందికి ఉద్యోగాలు వచ్చినాయి. అందుకే ఈరోజు గచ్చిబౌలి స్టేడియం పక్కన ఒక నాలుగు వందల ఎకరాల అభివృద్ధి చేస్తే ఇంకొక ఐదు లక్షల మందికి ఉద్యోగాలు కల్పించాలి, లక్ష కోట్లు పెట్టుబడులు తీసుకురావాలని విదేశీ పర్యటనలు చేసి అమెరికా, జపాన్, సౌత్ కొరియా లాంటి సింగపూర్ లాంటి దేశాలలో పర్యటన చేసి దాదాపుగా రెండు లక్షల ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు పెట్టుబడులను ఆకర్షించి ఇవాళ సంస్థల్ని ప్రారంభించడానికి ప్రయత్నం చేస్తే ఈ రోజు పానకంలో పుడకలాక దాన్ని అడ్డుకున్నారు. ఇది తాత్కాలికమే. ఆ భూమి రెండు వేల రెండు మూడులో ఎవరికో ప్రైవేటు వ్యక్తులకు కేటాయిస్తే రెండు వేల ఇరవై నాలుగులో సుప్రీంకోర్టు వరకు వెళ్ళి కొట్లాడి ఇరవై సంవత్సరాల పోరాటం తర్వాత ఆ భూమిని వెనక్కి రాష్ట్ర ప్రభుత్వానికి తీసుకొచ్చినాం. ఈరోజు ఎవరో కొందరు అవాంతరాలు అడ్డంకులు కల్పించినంత మాత్రాన ప్రభుత్వం వెనక్కి తగ్గదు. చట్టసభలలోనే కాదు, న్యాయస్థానాలలో న్యాయం కోసం కొట్లాడి ఆ స్థలాన్ని మళ్ళీ వెనక్కి తీసుకొచ్చి పెద్ద ఎత్తున IT కంపెనీలను అక్కడ ప్రారంభించడమే కాదు, లక్షలాది ఉద్యోగాలను కల్పించే ప్రయత్నము మన ప్రభుత్వం చేస్తుంది.
కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పిన జాబ్ క్యాలెండర్లో ఒక నోటిఫికేషన్ కూడా రాలేదు. ట్రాన్స్కో, ఎన్పీడీసీఎల్, ఎస్పీడీసీఎల్లో అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగున నోటిఫికేషన్ ఇస్తామన్నారు. కానీ రెండు వేల ఇరవై ఐదు కూడా పోతుంది, ఇంకా నోటిఫికేషన్ రాలేదు. గెస్టేటెడ్ కేటగిరీ ఇంజనీరింగ్ సర్వీసులలో అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగున నోటిఫికేషన్ ఇస్తామన్నారు. ఇంతవరకు ఈ నోటిఫికేషన్ కూడా రాలేదు. గ్రూప్ వన్ ప్రిలిమినరీలో అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగులో ఫారెస్ట్ ఉద్యోగాలకు నోటిఫికేషన్ ఇస్తామన్నారు, అది ఇవ్వలేదు. జాబ్ నోటిఫికేషన్స్ వేస్తామని అసెంబ్లీలో పెట్టి కూడా మాట తప్పిన పార్టీ కాంగ్రెస్ పార్టీ అని మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు అన్నారు.
ఇరవై నాలుగు పోయింది, రెండు వేల ఇరవై ఐదు వస్తుంది కానీ నోటిఫికేషన్ రాలేదు.
రెండవది gazetted category engineering services October రెండు వేల ఇరవై నాలుగులో నోటిఫికేషన్ ఇస్తామన్నారు. ఇంతవరకు ఈ నోటిఫికేషన్ కూడా రాలేదు. అదేవిధంగా గ్రూప్ వన్ ప్రిలిమినరీ అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగులో ఇందులో ముఖ్యంగా conservate assistant conservator of forest ఉద్యోగాలకు నోటిఫికేషన్ ఇస్తామన్నారు. ఈ నోటిఫికేషన్ ఇంతవరకు రాలేదు. అదేవిధంగా gazetted scale officers degree and above professional services in department corporations and societies జనవరి రెండు వేల ఇరవై ఐదులో నోటిఫికేషన్ ఇస్తామన్నారు. నోటిఫికేషన్ రాలేదు. డిఎస్సి మెగా డిఎస్సి పొన్నం ప్రభాకర్ గారు నిరుద్యోగ యువతపై కలిస్తే మంత్రిగా ఆయన హామీ ఇచ్చాడు, మేము మెగా డిఎస్సి ఇస్తున్నాం తొందరలోనే అని చెప్పారు. అసెంబ్లీలో పెట్టిన జాబ్ క్యాలెండర్లో కూడా ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదున మెగా డిఎస్సికి పిలుస్తామని చెప్పారు. నోటిఫికేషన్ ఇంతవరకు రాలేదు. అదేవిధంగా ఫారెస్ట్ బీట్ ఆఫీసర్స్ ఫిబ్రవరి ఇరవై ఐదున నోటిఫికేషన్ ఇస్తామని చెప్పారు, ఇది కూడా రాలేదు. ఎస్ఐ కానిస్టేబుల్స్ ఉద్యోగాలకు ఏప్రిల్లో నోటిఫికేషన్ ఇస్తామన్నారు, అది కూడా రాలేదు. ఏది రాలే. మీరు పెట్టిన జాబ్ క్యాలెండర్లో ఒక్క నోటిఫికేషన్ కూడా రాలేదు. ఇది జాబ్ క్యాలెండర్ కాదు, ఇది దగా క్యాలెండర్, జాబ్లెస్ క్యాలెండర్, నిరుద్యోగ యువతను మోసం చేసిన క్యాలెండర్ తప్ప ఏమి లేదు. శాసనసభలో కూడా పెట్టి షా మాట తప్పిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. అసెంబ్లీలో పెట్టారు మీరు, అసెంబ్లీలో పెట్టి కూడా ఒక్క ఉద్యోగానికి కూడా నోటిఫికేషన్ ఇవ్వలేదు.
మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. Stay tune.